Shivasai family members అందరికీ నమస్కారం. తేదీ 13/9/2024 కరీంనగర్ డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో జరిగినటువంటి జాబ్ మేళాకి హాజరైన యువతీ యువకులకు ఈరోజు అనగా 15/9/2024 ఆదివారం రోజున ఉదయం 11 గంటలకు కరీంనగర్ బ్రాంచ్ ఆఫీస్లో ఎండి సార్ గారి ఆదేశాల మేరకు సీనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో ఇంటర్వ్యూస్ను నిర్వహించడం జరిగింది. ఈ ఇంటర్వ్యూకు కరీంనగర్ బ్రాంచ్ మేనేజర్ సామల హరిరామ్ సార్ గారు మరియు ఏడిఎస్ సామల ప్రతిభ మేడం గారు మరియు పెద్దపల్లి సీనియర్ ఎంఎస్ సత్యనారాయణ రాజ్ సార్ గారు హాజరయ్యారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి మన కంపెనీ యొక్క పూర్తి సబ్జెక్టు చెప్పడం జరిగింది.
Shivasai multi producer company limited అనే సొసైటీ. సొసైటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగ నిర్మూలత ఒకటి, ప్లస్ ప్రజలను అధిక వడ్డీ భారం నుంచి రక్షించడం రెండు మెయిన్ కాన్సెప్ట్. ఈ Shivasai multi producer company limited society అని విన్నారా మీరు ఎప్పుడన్నా? ఎక్కడ కూడా వినలేదు. దీనికి సేమ్ ఎట్లా ములగనూరు బాల వికాస రాణి రుద్రమదేవి మ్యాథ్స్ సొసైటీ ఇట్లాంటి సొసైటీస్ కూడా ఉన్నాయి. ములగనూరు విన్నారు కదా, ఎందుకంటే అది పాల ప్యాకెట్ వస్తుంది కనుక ప్రతిరోజు ఎవరో ఒకరు యూజ్ చేస్తారు కనుక అట్లా తెలుసు.
పర్ డే.
మనది కూడా సేమ్ అట్లనే, కాకపోతే పాల ప్యాకెట్ల రంగంలో లేము కానీ ఇంకా వేరే వేరే రంగాల్లో ఉన్నాము. మన దగ్గర అసలు మెయిన్ ఏంటిదని అంటే మనం ఇక్కడ ఇందులో జాబ్లో జాయిన్ కావాలని చెప్తే ఫస్ట్ మీరు ఒక గోల్ పెట్టుకొని వర్క్ చేయాలి, కొంత సమయం అనేది కేటాయించాలి. ముఖ్యంగా మీకు ఏముండాలంటే ఒక అంటే మంచి ఇన్కమ్ అనేది తీసుకోవాలి. మంచి ఇన్కమ్.
నా పేరు సత్యనారాయణ రాజు. దాదాపుగా కరీంనగర్ 45 సంవత్సరాల కంటే ఎక్కువనే కరీంనగర్ ఉండబట్టి నేను ఒక టీచర్ పనిచేసిన ప్రస్తుతం అయితే. ఇంతకుముందు డిగ్రీ పీజీ కాలేజ్ పనిచేసిన హైదరాబాద్లో. శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ వాళ్ళ స్కూల్స్ 7 బ్రాంచెస్ ఉన్నాయి కరీంనగర్లో. దాంట్లో చింతకుంట బ్రాంచ్లో నేను పనిచేస్తున్నాను. చాలా పెద్ద క్యాంపస్. తర్వాత అంతకంటే ముందు హిందీ ఎగ్జామ్స్ ఉండేవాడిని. మీ మీ ఏరియాలో ఉన్నటువంటి హిందీ పాయింట్స్ అందరూ నా స్టూడెంట్స్ అని గర్వంగా చెప్తాను. తర్వాత శివసాయి పెద్దపల్లికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక ఫ్రెండ్ తోటి ఫస్ట్లో వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత ఆ శివసాయి ఏంటి, వాళ్ళ కార్యక్రమాలు ఏంటి అని వచ్చాయి కాబట్టి నేను కావడం జరిగింది. అలా కొనసాగుతుంది ఈ ఫ్రెండ్షిప్, ఈ కుటుంబ బాంధవ్యం, శివసాయి బాంధవ్యం.
అందరికీ welcome. మీరందరూ కూడా కొత్తగా వచ్చిన వారు కాబట్టి హ్యాపీ welcome అందరికీ. నా పేరు వచ్చేసి సామలరామ్. నేను ఇక్కడ ఈ శివసాయి బ్రాంచ్ కరీంనగర్ బ్రాంచ్లో నేను మేనేజర్ని. నేను మా ఎవరు అంటే మా సీనియర్ డైరెక్టర్ కమలా మేడం గారు, వాళ్ళ ద్వారా నేను ఈ కంపెనీలోకి వచ్చాను. నేను వచ్చి 3 సంవత్సరాలు అయిపోయింది. నేను 4వ సంవత్సరంలో ఉన్నాను. నేను ఇక్కడ మన దగ్గర ఏంటి అంటే ఉపాధి అవకాశాలు బాగా కూడా ఉంటాయి. అందరూ కూడా ఇక్కడ ఏదో ఏదో కంపెనీ అని చెప్పి అనుకుంటున్నారు, కానీ అట్లాంటిది ఏమి ఉండదు. మన దగ్గర ఏంటి అంటే ఎంత కష్టపడితే అంత వస్తుంది. కష్టపడ్డ ప్రతి ఎన్బి అనేది ఎక్కడ కూడా లాస్ కాదు. స్పెషల్గా ఏంటి అంటే సేవింగ్ స్కీమ్ అనేది మన దగ్గర మంచి స్కీమ్, అది ఎక్కడ కూడా ఉండదు అట్లాంటిది. మళ్ళీ గ్యారంటీడ్ స్కీమ్ మన దగ్గర బయట వచ్చిన తర్వాత ఎక్కడో ఉంటుంది కాబట్టి, కానీ మన లాంటిది అట్లా ఉండదు.
నా పేరు వచ్చేసి సామల ప్రతిభ. నేను కరీంనగర్లో ఏడిఎస్ అంటే ఏరియా డిస్ట్రిక్ట్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను. సో నేను ఫుల్ టైం అనేది ఇక్కడ నేను వర్క్ చేయట్లేదు. మన కంపెనీ వచ్చేసి శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ. ఇది 2016 నవంబర్ 28 నాడు స్టార్ట్ అయింది. సో నేను ఇందులో ఫుల్ టైం చేయట్లేదు, జస్ట్ ఓన్లీ పార్ట్ టైం మాత్రమే చేస్తున్నాను. ఇందులో నేను వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను విలేజ్ సూపర్వైజర్గా వచ్చాను, అంటే బిఎస్ అంటారు షార్ట్ కట్లో, విలేజ్ సూపర్వైజర్గా వచ్చాను. సో దాని మీద నేను వర్క్ చేసుకుంటూ ఉంటే నా వర్క్ని బట్టి వాళ్ళు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఎవరు? మన శివసాయి కంపెనీ వాళ్ళు నాకు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. విలేజ్ సూపర్వైజర్ తర్వాత మండల్ సూపర్వైజర్ ఉంటుంది, సీనియర్ మండల్ సూపర్వైజర్ ఉంటుంది, ఏరియా డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ ఉంటుంది. ఇప్పుడు నేను థర్డ్ పోస్ట్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజిరెడ్డి. నేను సింగరేణి నుంచి రిటైర్ అయ్యాను. ఇప్పుడు ప్రజెంట్ కోతిరాంపూర్లో ఉంటాను. ఇక మేము చాలా బిజినెస్లు చేసుకుంటూ వస్తున్నాం. ఇది ఒకటి నచ్చింది కాబట్టి ఆర్డీ చేయమంటే చేశాను. ఇంకా వేరే బిజినెస్లు కూడా చేస్తాము, మెటాఫోర్స్ అని.
మా ఊరు పోత్కల్, వీణవంక మండలం, కరీంనగర్ డిస్టిక్. నేను హౌస్ వైఫ్. ఇదివరకు ఏది చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం ఉపాధి కార్యాలయంకు మీటింగ్ అటెండ్ అయినా, నేను సెలెక్ట్ అయ్యాను.
Okay, claps.
Ravi Kumar, మాది పోత్కల్ విలేజ్, వీణవంక మండలం, కరీంనగర్ జిల్లా. నేను డిగ్రీ పూర్తి చేశాను. ఇదివరకు ఏం వర్క్ ఎక్స్పీరియన్స్ లేదు. నేను రీసెంట్లీ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఇంటర్వ్యూ వెళ్ళడం జరిగింది. ఇందులో సెలెక్ట్ అయ్యాను.
ఓకే.
ఇదివరకు మీటింగ్ అటెండ్ అయ్యాను మేడం. ఈ శివసాయి మల్టీ ప్రొడక్ట్స్ కంపెనీలో ఓకే అయింది మేడం, జాబ్ ఓకే అయింది. ఇదివరకు కిరాణా షాప్ నడిపి, మీ సేవ షాప్ నడిపించాను.
వెంకట రమేష్, నాది కోతిరాంపూర్, కరీంనగర్. నేను మొన్న రీసెంట్గా మొన్న జరిగిన జాబ్ మేళాలో సెలెక్ట్ అయ్యాను. నేను ఇంతకుముందు డెలివరీ.
ఎంకామ్ చదువుకున్నాను. ఇప్పటివరకు ఏం చేయలేదు, ఫ్రెషర్. మొన్న ఉపాధి కార్యాలయంలో ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను.
సో ఇదండి మన కరీంనగర్లో జరిగినటువంటి జాబ్ మేళా interviews. Thank you, thank you all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.